ఇక విజయవాడ బోట్ల వెలికితీత ఆపరేషన్లు పురోగతి కనిపిస్తోంది. ఫలించాయి మొత్తం 8 రోజుల కష్టం. ప్లాన్ డి వ్యూహం అయితే విజయవంతమైంది. ఒక బోట్ను సక్సెస్ఫుల్ గా బయటకు తీశారు ఇంజనీర్లు. వాటర్ లోడింగ్ పద్ధతిలో బోట్ను వెలికి తీసింది రెస్క్యూ టీం. మిగతా బోట్లను కూడా బయటకు తెస్తామంటోంది బికమ్ ఇన్ఫ్రా. సో ఈ బోట్ల వెలికితీతకు సంబంధించి ప్లాన్ డి ఎంతవరకు వర్కౌట్ అయింది డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శివకుమార్, ఫైనల్లీ ఏబిసి ఫ్లాప్ అయిన తర్వాత ఇప్పుడు డితో ముందుకు వచ్చారు. ఒక బోట్ని అయితే విజయవంతంగా తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? ఎంత టైం పట్టొచ్చు?
ప్రస్తుతం
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ 36 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయితే రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. రాత్రి అయితే ఒక పడవను అతి కష్టం మీద తీసుకొని పున్నమి ఘాటు వద్దకు చేర్చారు. ప్రస్తుతం మనం ఒడ్డు మీద ఆ బోటును కూడా చూడొచ్చు. అతి కష్టం మీద 8 రోజుల పాటు ఇంజనీరింగ్ నిపుణులు, ఇటు స్కూబా డైవింగ్ టీంతో పాటు అబ్బులు టీం, వీరందరూ కూడా 8 రోజుల పాటు ఎంతో కష్టపడి వాటిని తొలగించేందుకు ఎంతో ప్రయత్నించినప్పటికీ కూడా అది మొరాయిస్తూ ఉంది. అయితే కొత్త ప్లాన్ విధానంతో ఈ బోటునైతే రాత్రి తొలగించి ప్రస్తుతం అయితే ఒడ్డుకు చేర్చినటువంటి పరిస్థితి. ఇంకా అక్కడ 3 పడవలు కూడా గేట్ల వద్ద చిక్కుకొని ఉన్న నేపథ్యంలో ఆ యొక్క పడవలను కూడా తొలగించేందుకు ఈరోజు రెస్క్యూ ఆపరేషన్ కూడా మళ్ళీ ప్రారంభించనున్నారు. అయితే ఈ బోటు ఎలా తీసుకొచ్చారో దీని మీద కొంత అనుభవం ఉంది కాబట్టి దానికి ఇప్పుడు అక్కడ చిక్కుకున్నటువంటి బోట్లు ఏ విధంగా తీసుకురావాలనే దాని మీద కూడా చాలా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్లుగా అయితే అధికారులు మనకు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ బోటు రావటం అనేది చాలా క్లిష్టతరంగా మారింది. 8 రోజులు ఈ బోటు తీయడానికి అధికారులకు కావచ్చు, ఇటు ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి టీంకు ఒక సవాల్ విసిరిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కింద డయాఫ్రమ్ వాల్కు సంబంధించి అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉండటం, మరోవైపు ఒకదాని మీద ఒక పడవ చిక్కుకొని ఉండిపోవటంతో ఈ పడవలు తీయటం అనేది చాలా క్లిష్టతరంగా మారినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఫస్ట్ ప్లాన్ ఏలో భాగంగా భారీ క్రేన్లను తీసుకొచ్చి పైకి లేపే ప్రయత్నం చేశారు, విఫలమైంది. ప్లాన్ బిలో భాగంగా ఇక్కడ స్కోబా డైవింగ్ టీంను తీసుకొచ్చి కట్ చేసే ప్రయత్నం చేశారు, అది విఫలమైంది. ప్లాన్ సిలో భాగంగా అబ్బులు టీంను తీసుకొచ్చి రోప్ల సహాయంతో లాగే ప్రయత్నం చేశారు, అది ఫెయిల్ అయిన నేపథ్యంలో ప్లాన్ డి కొత్త విధానం ద్వారా వాటర్ లోడింగ్ విధానం ద్వారా ఈ పడవలు తొలగించాలని నిర్ణయించుకొని అతి కష్టం మీద అయితే ఒడ్డుకు చేర్చినటువంటి పరిస్థితి విజయవాడలో కనపడుతుంది.
Right,
ఇంకా బోట్లు ఎక్కడైతే గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి బోట్లు ఉన్నాయో అవి కూడా తీసేందుకైతే ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి.
thank you.